బాలయ్యనా మజాకానా? ఆయనతో పెట్టుకుంటే ఎవ్వరికైనా ఎత్తడైపోద్ది. ఏపీ హోంమంత్రి అనితకి కూడా balakrishna వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మొన్నటి ఎన్నికల్లో హిందూపురం అసెంబ్లీ స్థానం నుంచి హ్యాట్రిక్ కొట్టారు balakrishna. కేబినెట్లో చోటు దక్కకపోయినా నాన్న స్థాపించిన tdp, బావ చంద్రబాబు ముఖ్యమంత్రి, అల్లుడు లోకేష్ రాష్ట్ర మంత్రి, ఇక తగ్గేదేలే అంటున్నాడు. అందుకే ఏకంగా హోంమంత్రినే హెచ్చరించాడు. గొడవేంటయ్యా అంటే balakrishna సన్నిహితులను హోంమంత్రి అనిత అనుచరులు కెలకడంతో ఈ వివాదం తలెత్తింది. ఏపీలో tdp అధికారంలోకి వచ్చి ఇంకా నెల కూడా కాలేదు. కానీ కొందరు ఎమ్మెల్యేలు, tdp లీడర్లు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డి తనకు ఎస్కార్టుగా రావాలంటూ హడావిడి చేసింది. సోషల్ మీడియాలో ప్రచారం కావడంతో చివరకు చంద్రబాబు ఆ మంత్రిని హెచ్చరించారు. అలాగే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుపై కేసు నమోదైంది. ఇప్పుడు హోంశాఖ మంత్రి వంగలపూడి అనితపై హిందూపురం ఎమ్మెల్యే balakrishna ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. అనిత అనుచరులు కొందరు balakrishna సన్నిహితులతో గొడవకు దిగడమే ఇందుకు కారణం. దాంతో అనితకు balakrishna వార్నింగ్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. అన్నవరంలో వన్ అనే పెద్ద హోటల్ ఉంది. ఇది నిత్యం సందర్శకులతో రద్దీగా ఉంటుంది. ఈ మధ్య పాయకరావుపేటకు చెందిన కొందరు tdp నేతలు ఆ హోటల్కు వెళ్లారు. అక్కడ జనంతో కిక్కిరిసిపోయి ఉన్న టైంలో tdp నేతలు గంటల కొద్దీ అక్కడే తిష్టవేశారు. సిబ్బంది అక్కడి నుంచి వెళ్లిపోవాలని సూచించారు. దాంతో తాము హోంమంత్రి అనిత మనుషులం అన్న ధీమాతో హోటల్ సిబ్బందితో గొడవపడ్డారు. వారిపై దాడికి కూడా పాల్పడ్డారు. దాంతో హోటల్ సిబ్బంది అమెరికాలో ఉన్న తమ యజమానికి సమాచారం అందించారు. ఆయన balakrishnaకు అత్యంత సన్నిహితుడు. జరిగిన సంగతి బాలయ్యకు చెప్పడంతో వెంటనే మంత్రి అనితకు కాల్ చేశారు. మీ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకో, లేకపోతే ఏం చేస్తానో తెలుసా అని వార్నింగ్ ఇచ్చారట balakrishna. ఈ గొడవ సీఎం కార్యాలయం దాకా వెళ్లినట్లు తెలుస్తోంది. బాలయ్య అనిత మధ్య వార్పై సీఎం చంద్రబాబు ఎలా స్పందిస్తారో చూడాలి.